నమస్కారం, prathidhwaniకి స్వాగతం. కొంతకాలంగా ప్రశాంతంగా ఉంది అనుకుంటున్న jammu kashmir మరోసారి ఉగ్రదాడితో ఉలిక్కిపడింది. అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్లోని లోయ నెత్తురోడింది. 28 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 20 మందికి పైగా గాయపడ్డారు. 2019లో జరిగిన పుల్వామా దాడి తర్వాత అత్యంత హేయమైన దాడిగా యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది ఈ ఘటన. అక్కడ ఉగ్రముప్పు నిరంతర సమస్యగా కళ్ల ముందు నిలిపింది. లష్కర్-ఎ-తొయిబా షాడో సంస్థ అయిన the resistance front ఈ దాడిని తమ చర్యగానే ప్రకటించుకుంది. ఇదే ఇప్పుడు ఎవరికీ అంతుచిక్కడం లేదు. ఆర్టికల్ 370 రద్దు, తర్వాతి పరిణామాల్లో చచ్చుబడ్డాయి అనుకున్న కాలనాగులన్నీ మళ్లీ ఎలా యాక్టివేట్ అవుతున్నాయి? ఇప్పుడే అక్కడే ఎందుకు మారణహోమం సృష్టించారు? దాడి పర్యవసానాలపై రక్షణ రంగ నిపుణులు ఏమంటున్నారు? ఇదే అంశంపై నేటి prathidhwani చర్చలో పాల్గొంటున్న వారు భరత్ సింగిరెడ్డి, విశ్రాంత మేజర్, ఇండియన్ ఆర్మీ స్పెషల్ ఫోర్సెస్లో పనిచేశారు. పహల్గాం ప్రాంతంలో వివిధ ఆపరేషన్లో పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి ఉన్నారు. అలాగే మాధవపెద్ది కాళిదాస్ గారు, విశ్రాంత స్క్వాడ్రన్ లీడర్, హైదరాబాద్ నుంచి మన చర్చలో పాల్గొంటున్నారు. ముందుగా భరత్ గారు, కశ్మీర్ మరోసారి ఉలిక్కిపడింది. పహల్గాం ఉగ్రదాడిలో 28 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. 20 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఉగ్రదాడి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు?
సో ప్రధాన కారణాలు అంటే వివిధ కారణాలు ఉండొచ్చండి. ఎందుకంటే ఏ ఒక్క కారణం కూడా సింగ్యులర్ కారణం అని మనం చెప్పలేము. సో మనకి రీజనల్ లెవెల్లో, ఆ తర్వాత ఒక స్ట్రాటజిక్ లెవెల్లో, జియోపొలిటికల్ లెవెల్లో ఒక చాలా పెద్ద చదరంగం ఇక్కడ ఉంది. అండ్ దీంట్లో వేరియస్ సిచ్యువేషన్స్ ఇవాల్వ్ అవుతున్నాయి. సో ఒకటైతే క్లియర్, మనకి పాకిస్తాన్ అనేది ఒక ప్రత్యర్థి దేశం. ఈ దేశంతో <clears throat> ఎప్పుడు కూడా మనకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఒక విధంగా మనకి ఒక సంఘర్షణ ఉంది అనేది నిజం. ఇది కాకుండా మీరు ఈ కొత్త పరిమాణాలు ఏవైతే చూస్తావో, పాకిస్తాన్ని చూడండి. పాకిస్తాన్లో గత 3-4 ఏళ్లుగా బలూచిస్తాన్ పరంగా, సింధ్ పరంగా, నార్త్ వెస్టర్న్ ప్రావిన్సెస్ పరంగా మీరు చూస్తే అక్కడ జరుగుతున్న ఘటనలతో పాకిస్తాన్ ఆర్మీ సూప్రిమసీ ఏదైతే ఉందో ఆ సూప్రమసీకి ఒక క్వశ్చన్ తలెత్తింది. అండ్ టుడే పాకిస్తానీ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీని క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. అసలు మీకు చేతనవుతుందా లేదా ఈ దేశాన్ని మీరు భ్రష్టు పట్టిస్తున్నారు అని. This is one part. Second part, మీరు జియోపొలిటికల్గా చూస్తే ఇంకోవైపు పాకిస్తాన్ నుంచి ఐఎస్ఐ బంగ్లాదేశ్లోకి వచ్చి బంగ్లాదేశ్ చైనాకి క్లోజ్ అవుతోంది. మూడోది, పాకిస్తాన్ యొక్క సన్నిహిత్యం ఏదైతే అమెరికాతో ఉండనో అది దూరం అవుతోంది. అండ్ పాకిస్తాన్ కూడా చైనాకి దగ్గర అవుతుంది. నాలుగోది, ట్రంప్ గారు వచ్చాక యుఎస్ వర్సెస్ చైనా ఏదైతే జరుగుతోందో, యుఎస్ వర్సెస్ చైనాలో ఈ ప్రత్యుత్తంలో ఇప్పుడు ఇండియా అమెరికాకు చేరువవుతోంది and India is becoming the alternate supply chain to US. ఇది చైనాకి చాలా పెద్ద సమస్య.
Okay
సో ఇవన్నిటినీ మీరు తీసుకుంటే ఏ ఒక్క కారణం కూడా కాకపోవచ్చు, but at the end of the day మనం ఏం చూడొచ్చు అంటే లోకల్గా పాకిస్తాన్లో ఆర్మీకి ఏదైతే అపోజిషన్ వస్తుందో అది దూరం చేసుకోవాలంటే వాళ్ళు ఇండియా అనే సమస్యని మళ్ళీ మీ పైకి తెర మీ పైకి తీసుకురావాలి.
okay right
దాంతోనే పాకిస్తాన్ ఆర్మీకి కొంచెం రెస్పెక్ట్ వస్తుంది. సో I think బలమైన కారణం ఇది అయి ఉండొచ్చు.
రైట్.
రైట్.
కాళిదాస్ గారు, కశ్మీర్లో ఉగ్రవాదులు కొత్త కాకపోయినా పర్యాటకులపై ఉగ్ర పంజా చరిత్రలో ఇదే తొలిసారని తెలుస్తోంది. మీకు తెలిసి దీనికి దారితీసిన కారణాలు ఏంటి?
ముందుగా ప్రాణాలర్పించినటువంటి అమరులందరికీ ప్రగాఢ శ్రద్ధాంజలి, వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి అండి. ఎస్, మేజర్ గారు చెప్పినట్లు ఒకటే కారణం కాదు, రకరకాల కారణాలు ఉన్నాయి జాతీయ పరంగా, అంతర్జాతీయ పరంగా. ఒకటి, ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత భౌగోళికంగా, ఆర్థిక పరంగా జమ్మూ అండ్ కాశ్మీర్ మన భూభాగం ఏదైతే ఉన్నదో అది భారతదేశంలో మమేకం చెందటం, ఇక్కడి నుంచి వ్యాపారాలు వెళ్ళటం, అక్కడ ఉపాధి పెరగటము. సో బేసిక్గా ఈ టెర్రరిస్ట్ ఫ్యాక్టరీస్ అన్నీ పాకిస్తాను కాశ్మీర్ యువతని గత 10, 15, 25 ఏళ్ళు, 30 ఏళ్ళుగా అట్రాక్ట్ చేస్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆర్టికల్ 370 తీసేశారో ఉపాధి అనేది కాస్త దొరుకుతోంది, టూరిజం పెరుగుతోంది. మరి వాళ్ళకి కావలసిన ఫ్యాక్టరీస్, టెర్రరిస్ట్ ఫ్యాక్టరీస్ ముడిసరుకు ఎక్కడి నుంచి వస్తుంది? అది ఒక ప్రధానమైనది. రెండోది, వాళ్ళు నిన్న చేసినటువంటి ఘాతుకంలో ప్రత్యేకంగా మీరందరూ హిందువులు, హిందువులు ఎవరు ఇక్కడ రాకూడదన్న మెసేజ్ని చాలా స్ట్రాంగ్గా ఇస్తూ సపరేట్ చేస్తూ కాల్చారు. ఎస్, జియోపొలిటికల్గా చూస్తే ఈరోజు పాకిస్తాన్కి చాలా భయంకరమైన గడ్డు కాలం నడుస్తోంది. బలూచిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తున్నటువంటి టెర్రరిజం తాలిబాన్ల ద్వారా ఈ రెండింటి హ్యాండిల్ చేయలేని పొజిషన్లోకి వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలి? వెంటనే భారతదేశాన్ని ఒక బూచిలాగా చూపించాలి. సో పాకిస్తాన్ ఆర్మీ కానీ ప్రభుత్వాలు కానీ ఇన్నాళ్ల నుంచి సర్వైవ్ అవుతున్న ప్రధానమైన కారణం ఏమిటంటే మనకి ఈ రకమైన సమస్యలు భారత్ ద్వారా వస్తుంది అన్న ఒక బూచిని చూపించి బ్రతుకుతారు వాళ్ళు, ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తూ. అట్ the same time కాశ్మీర్లో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. తర్వాత రకరకాల ఘటనలు, ఈవెన్ ప్రధానమంత్రి మోడీ గారి ప్రమాణ స్వీకారోత్సవం రోజే వైష్ణవీదేవి యాత్రలో బస్సుల్లో ఉన్న వాళ్ళని చంపేశారు.
రైట్.
అంటే వీటి వెనకాల వాళ్ళు ఈ రకమైన మెసేజెస్ ఇస్తున్నారు. అయితే బాలాకోట్ బాంబింగ్ తర్వాత తగ్గుముఖం పట్టినప్పటికీ అవి తగ్గుముఖం పట్టలేదు, మా ఉనికి ఉన్నది అని చాటాలి. ఇప్పుడు టూరిజం పికప్ అయింది, తర్వాత టూరిజం సీజన్ మొదలైంది. ఇదే ఆ సీజన్లో రేపు రాబోయే దాంట్లో అమర్నాథ్ యాత్ర ఉంటుంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో మేము వేరు, భారతదేశం వేరు, అంటే కాశ్మీర్ వేరు, భారతదేశం వేరు, అది ఎప్పటికీ పాకిస్తాన్దే అన్న ఒక నినాదం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
Okay
ఆ నిరంతర రావణ కాష్టం రగులుతూనే ఉండాలి. అందులో భాగంగానే ఈ ఘాతుకానికి తలపడ్డారు. సో మొన్నటి వరకు మనందరం చూసాం, పండిట్లని లక్షల మందిని ఊచకోత కోశారు. తర్వాత ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలని టార్గెట్ చేసుకొని వర్కర్స్ని, వ్యాపారుల్ని టార్గెట్ చేసుకున్నారు.
ఓకే
ఈసారి అమాయకమైనటువంటి టూరిస్టులని వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళు స్పష్టమైన మెసేజ్ ఇస్తున్నారు, ఏ కారణమన్నా కానివ్వండి. మొన్న కూడా వాళ్ళ ఆర్మీ జనరల్ మతపరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో అంటే ఆ అగ్ని మంట ఎప్పటికీ చల్లారుతూనే ఉండాలి అన్న అభిమతం ఈ ఈ ఈ టెర్రరిస్టుల ద్వారా పాకిస్తాను మనకి స్పష్టమైన మెసేజ్ ఇస్తోంది.
రైట్.
మనం దానికి తగ్గట్టు సమాధానం చెప్పాలి.
ఓకే భరత్ గారు, నిజానికి ఆర్టికల్ 370 రద్దు తర్వాత చాలా రోజులుగా కశ్మీర్ దాదాపు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే అక్కడ ఇలాంటి చర్యకు ప్రధానమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అతి ప్రధానమైన కారణం అంటే నా కో ప్యానలిస్ట్ చెప్పినట్టు కశ్మీర్ ఎప్పుడైతే ఆర్థికంగా బలపడుతుందో, ఎప్పుడైతే కశ్మీర్లో ఉన్న లోకలైట్స్ చేతిలో డబ్బులు వస్తాయో ఆ రోజు వాళ్ళు ఉగ్రవాదంలో చేరడానికి కానీ, ఉగ్రవాదంలో ఎవరైతే ఓజీడబ్ల్యూస్ ఉన్నారో, ఎవరైతే పొలిటికల్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళ మాటలు వినడం కానీ వినడం మానేస్తారు. ఉగ్రవాదం పెరగాలంటే ఒక రీజన్ ఇంపావరిష్డ్గా ఉండడం చాలా అవసరం. అంటే డబ్బులు లేకపోవడం, జీవనోపాధి లేకపోవడం, ఒక స్ట్రగుల్ ఉండడం, ఇవి చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఉగ్రవాదాన్ని పెంచడానికి, రిక్రూట్మెంట్ చేయడానికి. 370 తర్వాత ఎప్పుడైతే కశ్మీర్ ఎకానమీ కొంచెం ఓపెన్ అప్ అయిందో, టూరిజం ఓపెన్ అప్ అయిందో, ఎప్పుడైతే నాలుగు డబ్బులు కశ్మీర్ లోకలైట్స్ చేతుల్లో పడ్డం మొదలుపెట్టిందో, ఆబ్వియస్లీ డ్రగ్స్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఉగ్రవాదంలోకి వెళ్ళడం కానీ, అండ్ దాంట్లో ఒక హీరోయిజం చూడడం కానీ, ఇవన్నీ ఈ ఆపర్చునిటీస్ ఉగ్రవాదం పెంచడానికి ఈ ఆపర్చునిటీస్ ఏవన్నా అవన్నీ క్లోజ్ అయిపోయాయి. సో దేర్ఫోర్ కశ్మీర్ని తిరిగి వాళ్ళ చేతిలోకి, అంటే పాకిస్తాన్ కానీ ఐఎస్ఐ హ్యాండ్లర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తిరిగి చేతిలోకి తీసుకురావాలంటే first thing that they have to do is stop money flow.
Right.
Money flow ఎలా క్లోజ్ చేయాలి? ఒక బలమైన సంఘటన ఇలాంటిది మీరు చేస్తే, ఇలాంటి ఒక ఇన్సిడెంట్ మీరు చేస్తే And for the next 3 months, ఇప్పుడు సమ్మర్ మొదలవుతుంది, ఇదే పీక్ సీజన్. ఇప్పుడు నాకు తెలిసి బుకింగ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారు.
ఎస్, 95% క్యాన్సిల్ అంటున్నారు.
సో ఒక 8,000 కోట్ల డబ్బులు, yes, so that should be about 8,000 crore loss to Kashmir state right now. 8,000 crore loss అంటే జీవనోపాధులు ఇప్పుడు కూలిపోయాయి లోకలైట్స్కి. అండ్ పాకిస్తాన్కి కావాల్సింది అదే. ఆ అదునులోనే వాళ్ళు మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఎందుకంటే మీరు అన్నట్టు ఇంతకుముందు 600 700 టెర్రరిస్టులు తిరుగుతూ ఉంటే ఇప్పుడు నాకు తెలిసి మా ఇన్ఫర్మేషన్ ప్రకారం 100 150 కంటే ఎక్కువ టెర్రరిస్ట్ లేరు పాకిస్తాన్లో, సారీ కాశ్మీర్లో.
ఓకే, రైట్
రిక్రూట్మెంట్ తగ్గిపోయింది. అది పెంచుకోవాలి, వాళ్ళు స్ట్రెంత్ పెంచుకోవాలంటే ఇది చేయాల్సిందే.
రైట్
సో బిగ్గెస్ట్ కారణం ఇదే అయి ఉంటుందండి.
ఓకే. కాళిదాస్ గారు, ప్రధాని సౌదీ పర్యటన, అమెరికా ఉపాధ్యక్షుడు భారత్ పర్యటన, ఈ నేపథ్యంలో ఉగ్రదాడి జరగడం యాదృచ్ఛికం అయి ఉంటుందా?
యాదృచ్ఛికమేం కాకతాళీయం కాదండి, రెండూ కాదు. స్పెసిఫిక్గా మేము అనుకున్న టైంలో, అంటే ఎస్ టూరిజం మొదలవుతున్నది, ఆ వచ్చే ఆదాయాన్ని పోగొట్టాలి, ఇందాక వారు చెప్పినట్టు భయభ్రాంతుల్ని చేయాలి. కానీ ఆ టైమింగ్ చూడండి, ఇప్పుడు ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారోత్సవం రోజున బస్సు మీద అటాక్ చేయటం అదేమన్నా యథాలాపంగా జరిగిందా? ప్లాన్డే ఇవన్నీ. అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వచ్చారు, అంటే మన ప్రధానమంత్రి లేరు, అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ వచ్చారు.
అంటే ప్లాన్డ్, ఇంటెలిజెన్స్కి తెలియకుండా సరైన టైంతో రెక్కి నిర్వహించి జరగడం ఏంటంటారు? ఏం సూచిస్తుంది?
ఎస్, ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు వైఫల్యం కన్నా గ్యాప్స్ ఉంటాయండి. ఇప్పుడు ప్రతి ఇంచిని ఎక్కడ మొత్తం ఎల్ఓసి దగ్గర నుంచి మొదలెట్టుకుంటే 1000 1100 లడాక్ వరకు ప్రతి ఇంచి ఇంచిని ఫిల్టర్ చేయడం కష్టం. కానీ ఇది కాశ్మీర్ నడిబొడ్డున జరిగింది. పెహల్గాము, శ్రీనగర్కి దక్షిణ అనంతనాగు ఆ ట్రయాంగిల్లో, సో దాదాపుగా శ్రీనగర్ అండ్ లడాక్కి మధ్యలో ఉన్నది. సో ఆ టైం వాళ్ళు చూస్ చేసుకొని రెక్కీ చేసి, వాళ్ళేం హడావిడిగా వచ్చి కాదు, చాలా ప్లాన్డ్గా ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తుంటారు, ఏ ఏ సెక్టార్లో ఎంత మ్యాక్సిమం అవుతుంది. సో ఇది ఒక్కటే అని కాదు, ఇంకా చాలా రాసుకొని ఉంటారు. అది ఇంకా మన భద్రతా దళాలు, భారత ప్రభుత్వం యొక్క ప్రతిస్పందనను బట్టి వాళ్ళు రకరకాల ప్లాన్ చేసుకొని ఈ రోజున వెరీ అన్ఫార్చునేట్లీ ఈ ప్లాన్లో ఆ టెర్రరిస్టులు కొంచెం బీభత్సము, చాలా తీవ్రమైన ఘాతుకం చేశారు. దానికి తగ్గట్టు ప్రభుత్వం ప్రతిస్పందిస్తుంది.
రైట్ అండి. భరత్ గారు, తహవూర్ రాణాను అమెరికా నుంచి తీసుకుని వచ్చినప్పటి నుంచి దేశం హై అలర్ట్లోనే ఉంది. ఉగ్రదాడుల హెచ్చరికలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో దాడిని నిఘా వైఫల్యం అనొచ్చా?
నిఘా వైఫల్యం అనేది కావచ్చండి. ఎందుకంటే it's very difficult. అంటే ఇది ఇంటెలిజెన్స్ తీసుకురావడం కూడా చాలా డిఫికల్ట్. ఇప్పుడు ఉగ్రవాదంలో కూడా there is generational evolution. Gen 1 ఉగ్రవాదం, జనరేషనల్ 2 ఉగ్రవాదం, జనరేషన్ 3 ఉగ్రవాదం, ఇలాగా ఉగ్రవాదం కూడా టెక్నాలజికల్గా ఇవాల్వ్ అవుతూ వస్తుంది. సో ఒక కాలంలో వాళ్ళు లోకల్ రేడియో సెట్స్ యూస్ చేసేవాళ్ళు, టెలిఫోన్స్ యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ ఎడ్యుకేటెడ్ అంటే టెక్నికలీ ఎడ్యుకేటెడ్ ఉగ్రవాదులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ట్రాకింగ్ పరికరాలు ఏవైతే ఉన్నాయో, కమ్యూనికేషన్ ట్రాకింగ్ పరికరాలు ఏవైతే ఉన్నాయో వీటిని అస్సలు ముట్టట్లేదు. సో మనకి information intelligence gathering mainly communication devices నుంచే అవుతుంది, రైట్? సో అందుకోసం ఇలాంటి దుర్ఘటనలకి అడ్వాన్స్లో ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ తీసుకురావాలి అంటే అది ఆల్మోస్ట్ అసంభవం, నెంబర్ 1 ఫస్ట్లీ. రెండోది, ఒకవేళ వీళ్ళు ఓన్లీ ఫారెన్ టెర్రరిస్ట్ అయ్యి ఉంటే వీళ్ళు కొంచెం హ్యాండిక్యాప్ ఉండేది వీళ్ళకి, అండ్ వీళ్ళకి లోకల్గా ఏం తెలుస్తుందో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఈ సంఘటనలో ఇన్ఫ్యాక్ట్ పహల్గామ్ దగ్గరే త్రాల్ అని ఒక రీజన్ ఉంటుంది. త్రాల్ విలేజ్ నుంచి ఒక లోకల్ టెర్రరిస్ట్ ఉన్నాడు. ఇంకో terrorist, I'm sorry I don't know where is from, but is also local. So అక్కడ ఉన్న జాగ్రఫీ వీళ్ళకి చాలా ఇంటిమేట్గా తెలుసు. ప్లస్ బైసరన్ వ్యాలీ ఏదైతే ఉందో, బైసరన్ వ్యాలీలో ఓన్లీ అవుట్ సైడ్ టూరిస్ట్ వస్తారు. పహల్గామ్ చాలా పెద్ద టూరిస్ట్ సెంటర్ అయినా కానీ సంవత్సరానికి 35 లక్షల మంది టూరిస్టులు వచ్చినా కానీ 50% దాంట్లో లోకల్ టూరిస్ట్ వస్తారు. సో ఇది ఉగ్రవాదులకు తెలుసు. అందుకోసం పహల్గాన్ని చూస్ చేసుకోకుండా వాళ్ళు బైసరన్ని చెక్ చేసుకున్నారు. అండ్ బైసరన్లో ఇంకోటి ఏంటంటే, బైసరన్లో ఉండడానికి అకామిడేషన్ లేదు. It's a day picnic area and వెళ్ళడానికి దారి కూడా లేదు. సగం దారి దాకా రోడ్ ఉంటుంది, ఆ తర్వాత మీరు నడుచుకుంటున్నో ట్రెక్కింగ్ చేసుకుంటున్నో లేకపోతే గుర్రాలు ఎక్కువ వెళ్ళాలి. అండ్ సో మీరు ఇదంతా చూస్తే, అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే అండి, please remember that when lakhs of tourists, security forces ఏమున్నా కానీ వైటల్ ఇన్స్టలేషన్స్, కమ్యూనికేషన్ సెంటర్స్ ఇలాంటివి ప్రొటెక్ట్ చేసుకుంటుందే తప్ప వచ్చే టూరిస్టులందరినీ, వచ్చే టూరిస్ట్ స్పాట్స్ అందరినీ కవర్ చేయాలంటే again it's an impossible task.
మొత్తం కాశ్మీర్ తీసుకున్నట్లయితే సార్,
ఇంకో యాంగిల్ ఏంటంటే గత 30 సంవత్సరాలుగా
మొత్తం కాశ్మీర్లో ప్రస్తుతం చొరబాట్లు ఎలా ఉన్నాయి, స్థానిక రాడికలైజేషన్ సమస్య ఎలా ఉంది, వాటిని ఎగదోస్తున్న ఈ శక్తుల ఆట కట్టించాలంటే ప్రస్తుతం మన ముందున్న ఆప్షన్స్ ఏంటి?
యాక్చువల్లీ చొరబాటు చాలా తక్కువైందండి. ఇంతకుముందు చొరబాటు కాశ్మీర్లో 600 నుంచి 700 దాకా మిలిటెంట్స్ ఉంటే ఇప్పుడు ఎక్కువకి ఎక్కువ 100 నుంచి 150 మిలిటెంట్లే మీకున్నారు. అండ్ ఎంత వెతికినా కానీ మీరు చూస్తే, అంటే to tell you very frankly, నేనున్నప్పుడు సంవత్సరంలో మా యూనిట్ 125 మందిని మేము చంపాం మా యూనిట్లో, రైట్, టెర్రరిస్ట్ని. ఇవాళ ఒక మొత్తం ఒక బ్రిగేడ్ ఏరియాలో, రైట్, ఒక సెక్టర్లో కూడా సంవత్సరానికి 10-12 మంది దొరికితే కష్టమవుతుంది. అంటే యాక్చువల్లీ టెర్రరిజం చాలా చాలా తక్కువైంది. అండ్ ఇంత పెద్ద జాగ్రఫీలో ఇంత తక్కువ మందిని, అది కూడా లోకల్ సపోర్ట్ ఉన్నప్పుడు వెతికి పట్టి చంపడం అనేది చాలా చాలా కష్టమైన పని. అంటే it is really trying to find, అంటే ఏమంటారు, గడ్డివాములో సూదిని వెతికినట్టు ఉంటుంది. It's impossible. మూడోది ఏంటంటే మీరు ఇన్ఫిల్ట్రేషన్ ఏదైతే ఉందో అది కూడా తక్కువైంది. And this is not the season for infiltration. ఇప్పుడు స్నో ఇంకా ఉంది పాసెస్లో, ఇప్పుడు ఇన్ఫిల్ట్రేషన్ కొద్దిగా కష్టం. కొంచెం మెల్ట్ అయినాకే బయట నుంచి వస్తారు. But in the current circumstances అది కూడా తక్కువైంది. సో పాకిస్తాన్కి కూడా ఇది ఒక విపరీతమైన చర్య. అంటే కశ్మీర్లో సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్ట్రాటజీ ఏదైతే ఉందో 370 ఆర్టికల్ పెట్టి ఒక పీస్ఫుల్ వాతావరణాన్ని తెచ్చి టూరిజం ప్రమోట్ చేసి ఇలా చేస్తూ పోతుంటే Pakistan is realizing that Kashmir is going out of control for them.
Okay
అందుకోసమే ఇంత విపరీతమైన చర్య తీసుకోవాల్సి వచ్చింది వాళ్ళకి.
okay, right sir. Kalidas గారు, దాయాది తమకు ఏం తెలియదని బుకాయిస్తున్నారు. పాకిస్తాన్ సైనిక జనరల్ కశ్మీర్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కొన్ని రోజులకే ఉగ్రదాడి అనుమానాలకు తావిస్తోంది. దీనిపై మీ స్పందన ఏంటి? ఫర్దర్గా మనం ఎలాంటి చర్యలు తీసుకుంటే ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి మన ముందర?
ఒకటండి, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మేము కాశ్మీర్ని వదలము, దానికోసం 1000 ఏళ్ల యుద్ధం చేస్తామని ఆ రోజుల్లోనే ప్రకటన చేస్తే ప్రధానమంత్రి విపి సింగ్ గారు, నాకు గుర్తు విద్యార్థినప్పుడు, 1000 ఏళ్ళు కాదు మీ మొహాలకి 1000 రోజుల యుద్ధం, 1000 గంటల యుద్ధం కూడా మీరు చేయలేరని స్పష్టంగా ఆ రోజుల్లోనే చెప్పారు. సో వీళ్ళకి కాశ్మీర్ మాదే అన్న ఒక చాలా దౌర్భాగ్యపు భావనలో ఇంకా ఉన్నారు వాళ్ళు. సో దానికి తగ్గట్టు వాళ్ళు మెసేజ్ ఇస్తున్నారు, మేము 600 కాశ్మీర్ని వదలము అని. తర్వాత నెక్స్ట్ ఆప్షన్స్ ఏంటంటే, ఆప్షన్స్ చాలా ఉంటాయండి. ఈ రోజున ప్రతి భారతీయుడి గుండె రగిలిపోతూ ఉండొచ్చు, మనం వెంటనే యుద్ధం చేయాలని. అది యుద్ధం ఎప్పుడూ లాస్ట్ ఆప్షన్, చిట్ట చివరి ఆప్షన్. దానికి ముందు కూడా ఇప్పుడు మనం చూడాలి ఏ రకంగా మనం పాకిస్తాన్ని దెబ్బతీయాలా అని. ఒకటి ప్రధానంగా దౌత్యపరంగా పెద్ద వాళ్ళకి మనకేం సంబంధాలు లేదు, వాళ్ళ ఎంబసీ క్లోజ్ చేసేసి గెట్అవుట్ అని చెప్పి మన వాళ్ళని తెచ్చుకోవచ్చు. దానివల్ల పాకిస్తాన్కి అక్కడున్న టెర్రరిస్ట్కి ఏం తేడా వస్తుంది? రెండోది వాణిజ్యపరంగా కూడా పెద్ద లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ పిచ్చి వేషాలు వేయడానికి ప్రయత్నిస్తే ట్రాన్స్పోర్టేషన్ ఆపేసాం మనం, వాళ్ళది ట్రాన్స్షిప్మెంట్ ఘోరమైనటువంటి నష్టాల్లో ఉన్నది బంగ్లాదేశ్. సో అట్లాంటి వాణిజ్య రాకపోకలు కూడా పెద్ద ఏమీ లేవు. కాకపోతే మనం వాళ్ళు మన మీద 40-50 ఏళ్ల నుంచి టెర్రరిజం ప్రయోగిస్తున్నా మనం ఔదార్యం చూపించి వాళ్ళకి మెడికల్ ఎయిడ్ ఏదో చేస్తున్నాం అక్కడ పేషెంట్స్కి, అదొకటి ఆపేయచ్చు. Next the Indus water treaty చాలా ముఖ్యమైనది. రావి ఎప్పుడైతే జలాలు ఆపేశాము, అయితే ఇండస్ వాటర్ ట్రీటీ కూడా ఇవ్వాలనుకుంటే రేపు పొద్దునే చేయలేము, కానీ ఆ ప్రోగ్రామ్ మొదలెట్టాలి. ఇక చిట్ట చివరి ఈరోజు పాకిస్తాను చాలా జాగ్రత్తగా మనం ఆలోచిస్తే బలూచిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాలా భయంకరమైన యుద్ధాన్ని ఎదుర్కొంటోంది.
తనే ముక్క చెక్కలయ్యేటట్టుంది. ఇప్పుడు మనము అటువంటి బలూచిస్తాన్ అండ్ సపరేటిజంకి మేము సపోర్ట్ చేస్తామని ప్రకటించడంలో తప్పులేదు. అంటే పాకిస్తాన్ ఈరోజు బలూచిస్తాన్ ద్వారా ఒక 30-40% ఇబ్బందుల్లో ఉంటే దాన్ని 70-80% ఆ ఇబ్బందిని పెద్దది చేయటం అనేది కరెక్ట్ స్ట్రాటజీ.
ఓకే
అంతే కదా. శత్రువు ఎక్కడైతే బాధపడుతున్నాడో, ఇబ్బంది పడుతున్నాడో దాన్ని మనకి అనుకూలంగా మలుచుకోవాలి. అది గొప్ప స్ట్రాటజీ. సో ఆ యాంగిల్లో ఆలోచించి
ఓకే మరో యాంగిల్ ఏంటంటే ఇప్పుడు ఈ ఉగ్రదాడిపై స్పందించిన రక్షణ మంత్రి రాజ్నాథ్ ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఉండబోదు అన్నారు. అంటే భారత్ ఎలా స్పందించే అవకాశం ఉంది?
అంటే ఎన్నో ఆప్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు యుద్ధము, మిలిటరీ ఆపరేషన్ అన్నది అలా చిట్ట చివరి ఆప్షన్. దానికి సర్జికల్ స్ట్రైక్స్ చేసి రెసిస్టెంట్ ఫ్రంట్ యొక్క మూలాలు భేదించవచ్చు, ఛేదించవచ్చు. 2019 లాగా మన దగ్గర సామర్థ్యం ఉన్నది మిలిటరీ పరంగా. అయితే ఇప్పుడు అదే సినిమాలో లాగా ఇవ్వాలనుకుంటే రేపు పొద్దున యుద్ధం అని కాదు, అన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఎస్, కాకపోతే ప్రోస్ అండ్ కాన్స్లో రెండు దేశాలు న్యూక్లియర్ కంట్రీసే. అయితే అవి ఎక్కడ దాకా ఎస్కలేషన్ అవుతుందా అన్నది వేరే విషయము. కానీ మన చేతికి పెద్దగా మట్టి అంటకుండా బలూచిస్తాన్ వేర్పాటు వాదాన్ని మనకి అనుకూలంగా మనం మలుచుకుంటే చాలా తక్కువ ఖర్చుతో, ఖర్చు అంటే డబ్బని కాదు, చాలా తక్కువ రిస్క్తో పాకిస్తాన్ని ముక్క చెక్కలు చేసేయచ్చు. ఇదే మంచి అవకాశం. ఆ యాంగిల్గా ఎక్కువ ఆలోచించాలి. ఇక చిట్ట చివరి ఆప్షను మిలిటరీ ఆప్షన్ ఎలాగో ఉన్నది, అది చిట్ట చివరి ఆప్షన్.
ఓకే భరత్ గారు, సర్జికల్ స్ట్రైక్ జరిగే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
త్రీ లెవెల్స్ ఆఫ్ <clears throat> response అండి. ఒకటి an all out war with Pakistan. Second is మీరు చెప్పినట్టు సర్జికల్ స్ట్రైక్స్. మూడోది ఈ సంఘటనకి సంబంధించిన ఎవరైతే ఆ ముగ్గురు నలుగురు టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళని వెంటాడి పట్టుకోవడం, హాఫీజ్ సయీద్ మీద చేతులు పెట్టి ఫింగర్ పాయింట్ చేయడం. ఇది 3 లెవెల్స్ అండి. ఇండియా ఎప్పుడు కూడా ఎలకల్ని తరమడంలో ఎక్స్పర్టీస్ చూపిస్తుంది. అంటే ఇక్కడ ఈ నలుగురు సంఘటన జరిగింది, వాళ్ళు బొమ్మలు వేశారు, వాళ్ళు చిత్రాలు గీశారు, వీళ్ళని పట్టుకోవాలి, వీళ్ళని పట్టుకోవాలి, తరమాలి, చంపాలి, ఊరిలో ఇద్దరు ఉగ్రవాదులను చంపడం, ఇవన్నీ ఎలకలను పట్టడం అండి. Who is the main enemy? Let us name the enemy first. ఇది ఉగ్రవాద సంఘటన కాదు, ఇది ఉగ్రవాద సంఘటన కాదు, ఇది పాకిస్తాన్ మన దేశం మీద చేసే పరోక్షమైన యుద్ధం. Let us establish that first.
Yes, అంతర్జాతీయంగా ఎండగట్టే అవకాశం ఎంత మేరకు ఉందంటారు?
ఈ ఉగ్రవాదులు ఒక టూల్ మాత్రమే.
కంక్లూడ్ చేస్తూ చెప్పండి, అంతర్జాతీయంగా ఎంత మేరకు పాకిస్తాన్ ఎండగట్టచ్చు?
మన అంట చాలా సో బేసికలీ నేనేమంటున్నానంటే ఈ ఎలకలను పట్టుకోవడం, ఈవెన్ హఫీజ్ సయీద్ కూడా లష్కరే తయ్యబా కావచ్చు, జైష్ మొహమ్మద్ కావచ్చు, టీటీపీకే కావచ్చు, ఏదైనా కావచ్చండి. వీళ్ళన్నిటికీ ప్రోత్సాహం ఇస్తుంది ఎవరు? పాకిస్తాన్. పాకిస్తాన్లో ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరు? పాకిస్తాన్ మిలిటరీ. పాకిస్తాన్ మిలిటరీలో ఇప్పుడు ప్రత్యేకంగా ప్రోత్సహిస్తుంది ఎవరు? ముందు ముషరఫ్ ఉండొచ్చు, ఇవాళ వాళ్ళ chief of army staff Asim Munir గారు ఉన్నారు.
Right, okay,
Asim Munir గారు ఐఎస్ఐ కూడా ఆ డీప్ స్టేటే, right? Now what I'm saying is, ఎలకల్ని ఎలక తోకల్ని పట్టుకోవడం మానేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తలకాయలను తీసుకురావాలి.
yes, రైట్,
అంటే స్ట్రైక్ హెడ్ డౌన్, దాని number one. Number two is <clears throat> wing commander గారు అన్నట్టు పాకిస్తాన్ని మూడు భాగాలుగా విభజించడానికి ఇంతకంటే మంచి అవకాశం మనకి రాదు.
okay,
మనకి బంగ్లాదేశ్ ఎప్పుడైతే పక్కలో బలమైందో ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఒక బలమైన స్టెప్ తీసుకున్నారు. But of course that's all out full military war, right?
right sir, conclude చేయండి sir.
And those times were different.
So strong steps needed.
కానీ right, so but yes, నేను చెప్పేది ఏంటంటే పాకిస్తాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తేనే భారత్కి పీస్, లాంగ్ టర్మ్ పీస్ అనేది వస్తుంది. ఈ knee-jerk రియాక్షన్స్తో టిన్ రూఫ్స్ మీద మిసైల్స్ వేసి సర్జికల్ స్ట్రైక్ చేసి చంకలు గుద్దుకుంటే అయ్యేది కాదండి.
Okay, right sir, okay okay, right
Pakistan should be destroyed,
ఒక్క మాట అండి చివరిలో.
right.
that's what it is.
yeah, వారు చెప్పినట్టు.
ఇది నేటి prathidhwani. నమస్కారం.